ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి జనవరి 26, 27, 28, 29 తేదీల్లో ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. మీనరాశివారు ఈ వీడియోని చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే ఈ సమయం మీనరాశివారి జీవితంలో అత్యంత కీలకమైన మలుపు. ఇప్పటివరకు మీరు భరించిన బాధలు, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు, లోపలే మిండేసుకున్న అవమానాలు, ఇవన్నీ ఎవరికీ తెలియకపోయినా హనుమంతుడికి మాత్రం తెలుసు. మీరు ఎన్నిసార్లు విరిగిపోయినా మళ్లీ లేచారు. ఎన్నిసార్లు మోసపోయినా ఇంకా మంచితనాన్ని వదలలేదు. అందుకే కష్టాలు పూర్తిగా ముగిసే ముందు హనుమంతుడు మీకు 6 పవిత్ర సంకేతాలు పంపుతున్నాడు. ఈ సంకేతాలు మీ జీవితంలో ఇప్పటికే కనిపించడం మొదలై ఉంటే మీ తలరాత మారబోతోందని అర్థం. ముఖ్యంగా ఎస్ అనే అక్షరం మీ జీవితంలో ఎందుకు తిరుగుతోందో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. 2026 జనవరి 26, 27, 28, 29 ఈ 4 రోజులు మీ జీవితంలో సాధారణ రోజులు కావు. మీ ఇంటి తలుపు తట్టబోతున్న ఆ మహా అదృష్టం ఏ రూపంలో వస్తుందో జాగ్రత్తగా వినండి. ఈ వీడియోని ఒంటరిగా, నిశ్శబ్దంగా, మనసు ప్రశాంతంగా పెట్టుకుని చూడండి. ఎందుకంటే ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది హనుమంతుడు మీకు పంపిన సందేశం. మీనరాశివారి ఆత్మస్థితి, ఇప్పటివరకు అనుభవించిన బాధలు. మీనరాశివారు బయటికి ఎంత ప్రశాంతంగా కనిపించినా వారి లోపల మాత్రం ఎప్పుడూ ఒక తుఫాను తిరుగుతూనే ఉంటుంది. చిన్నప్పటినుంచే ఈ రాశివారికి ఒక విచిత్రమైన భావోద్వేగ బలం ఉంటుంది. అందరి బాధను తమ బాధగా అనుభవించే స్వభావం ఉంటుంది. అందుకే జీవితంలో ఎక్కువగా నష్టపోయేది కూడా మీనరాశివారే. మీరు చాలాసార్లు నమ్మినవాళ్లే మిమ్మల్ని మోసం చేశారు. మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకున్నారు. మీరు సహాయం చేసిన వాళ్లే తిరిగి మీమీదే వేలెత్తి చూపించారు. అయినా మీరు మారలేదు, ఇంకా మంచివారిగానే ఉన్నారు. ఇది మీ బలహీనత కాదు, మీ ఆత్మబలం. మీనరాశివారి బాధ ఎక్కువగా బయటికి కనిపించదు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ల కన్నీళ్లు బయటకొస్తాయి. అందరి ముందు నవ్వుతారు, లోపల మాత్రం ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. నేను ఎవరికీ చెడు చెయ్యలేదు, అయినా నాకు ఎందుకిలా జరుగుతోంది? ఈ రాశివారికి దేవుడు ప్రత్యేకమైన పరీక్షలు పెడతాడు. ఎందుకంటే మీది సాధారణ ఆత్మ కాదు, గతజన్మ పుణ్యఫలం ఎక్కువగా ఉన్న ఆత్మ. అందుకే ఈ జన్మలో శుద్ధి ప్రక్రియ ఎక్కువగా ఉంటుంది. మీరు భరించిన బాధలు వృధా కావు. అవన్నీ మీ ఆత్మను మరింత శక్తివంతంగా మార్చే దశలే.
ఇప్పటివరకు మీరు మౌనంగా భరించారు, ఎవరికీ చెప్పుకోలేదు. చెప్పినా అర్థం చేసుకునేవాళ్లు దొరకలేదు. మీ మాటలను వినేవాళ్లు ఉన్నా మీ మనసును చదివేవాళ్లు లేరు. ఈ ఒంటరితనం మీనరాశివారి జీవితంలో చాలా సాధారణం. కానీ ఇదే దశలో మీ ఆత్మ పరిపక్వతకు చేరుకుంటుంది. బాధలు ఎక్కువైనప్పుడు మాత్రమే మనిషి లోపలి శక్తిని గుర్తిస్తాడు. మీలో ఇప్పుడది మొదలైంది. అందుకే మీ ఆత్మ ఇప్పుడు మార్పు కోరుకుంటోంది. ఈ వీడియో మీ కంటపడడం యాదృచ్ఛికమా? ఈ సమయంలో మీరు ఈ మాటలు వినడం యాదృచ్ఛికం కాదు.
మీనరాశివారి జీవితంలో కొన్ని క్షణాలు నిర్ణయాత్మకంగా ఉంటాయి. మీరిప్పుడున్న స్థితి అలాంటి ఒక కీలక మలుపు. మీరు చాలా వీడియోలు చూసి ఉండవచ్చు, చాలా మాటలు విని ఉండవచ్చు. కానీ ఈ మాటలు మీ లోపల ఏదో తాకుతున్నాయి అంటే అది మీ ఆత్మ సిద్ధంగా ఉందని అర్థం. దేవుడు ఎప్పుడూ నేరుగా మాట్లాడడు, సంకేతాల రూపంలో మాట్లాడతాడు. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినాలనిపిస్తే అది మీలో ఉన్న ఆత్మస్పందన. మీ జీవితంలో ఇప్పుడొక దశ ముగుస్తోంది, మరో దశ మొదలవుతోంది. ఎంతోమంది ఇదే సమయంలో ఇదే వీడియో చూస్తారు, కానీ అందరికీ ఇది వర్తించదు. ఇది ప్రత్యేకంగా మీనరాశి వారికే, ముఖ్యంగా ఇప్పటివరకు చాలా త్యాగం చేసిన వారికే. మీరీ మధ్యకాలంలో ఎక్కువగా ఆలోచిస్తున్నారంటే, ఎక్కువగా నిశ్శబ్దాన్ని కోరుకుంటున్నారంటే, అర్థం చేసుకునే వ్యక్తి కావాలనుకుంటున్నారంటే ఇవన్నీ ఆత్మ మేలుకొలుపు లక్షణాలు. దేవుడు ఎప్పుడూ మనిషిని సిద్ధం చేసిన తర్వాతే ఆశీర్వాదమిస్తాడు. మీరిప్పుడు ఆ సిద్ధత దశలో ఉన్నారు. అందుకే ఈ మాటలు మీ వరకు వచ్చాయి. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది ఆత్మతో మాట్లాడే ప్రక్రియ. మీరు వినడం కాదు, మీ లోపల స్పందన రావడం ముఖ్యము. హనుమంతుడు మీ జీవితంలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు? హనుమంతుడు సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో జోక్యం చేసుకోడు. ఆయన జోక్యం చేసే చోట ఒక కారణముంటుంది. మీనరాశివారికి హనుమంతుడితో ఉన్న బంధం చాలా లోతైనది. మీరు చాలా కాలంగా మౌనంగా బాధపడుతున్నారు, కానీ మీ లోపల కోపం లేదు, ప్రతీకారం లేదు. ఇదే హనుమంతుణ్ణి ఆకర్షించే లక్షణం. హనుమంతుడు బలం మాత్రమే కాదు, ఆయన శరణాగతులకు రక్షణ. మీకు తెలియకుండానే ఆయన శరణాగతి చెందారు. ప్రతిసారీ మీరు భగవంతుణ్ణి ప్రశ్నించకుండా భరించినప్పుడు అదొక ప్రార్థనగా మారింది. మీ జీవితంలో ఒక దశలో మీరు పూర్తిగా విరిగిపోయిన సమయం ఉంది. ఆ సమయంలో కూడా మీరు తప్పుడు మార్గంలోకి వెళ్ళలేదు. ఇదే కారణంగా హనుమంతుడు మీ జీవితంలోకి అడుగుపెట్టాడు. హనుమంతుడు వస్తే మార్పు నిశ్శబ్దంగా జరుగుతుంది, హడావిడి ఉండదు, కాని ఫలితం మాత్రం శాశ్వతం. మీ జీవితంలో ఇప్పుడు అలాంటి నిశ్శబ్ద మార్పు మొదలవుతోంది. మీ మీద ఉన్న నెగటివ్ శక్తులు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతున్నాయి. హనుమంతుడు ముందుగా మీ మనసుకు ధైర్యమిస్తాడు, తర్వాత పరిస్థితులను మీకు అనుకూలంగా తిప్పుతాడు. మీరిప్పుడు ఆ ధైర్యాన్ని లోపల అనుభవించడం మొదలుపెట్టారు. కష్టాలు ముగిసే ముందు వచ్చే దైవ సంకేతాల ప్రాముఖ్యత.
ప్రతి కష్టం ముగిసే ముందు కొన్ని సంకేతాలొస్తాయి, కానీ వాటిని గమనించేవారు చాలా తక్కువ. మీనరాశివారు మాత్రం ఈ సంకేతాలను అనుభవిస్తారు, కానీ అర్థం చేసుకోలేరు. మీరీ మధ్యకాలంలో కొన్ని విచిత్రమైన అనుభూతులు పొందుతుంటే అవి సాధారణం కాదు. కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు, కొన్ని కలలు, ఇవన్నీ సంకేతాలే. కష్టాలొక్కసారిగా పోవు, అవి తగ్గే ముందు మీ మనసు మారుతుంది, భయం తగ్గుతుంది, ఆశ పెరుగుతుంది. మీరిప్పుడు ఆ దశలో ఉన్నారు. దైవ సంకేతాలు ఎప్పుడూ భయపెట్టవు, అవి ధైర్యమిస్తాయి. మీరీ మధ్యకాలంలో ఏదో మంచిది జరగబోతోందన్న భావన కలుగుతుంటే అది దైవ సంకేతమే. ఈ సంకేతాలను పట్టించుకోకపోతే ఆలస్యం అవుతుంది, పట్టించుకుంటే జీవితం మారుతుంది. అందుకే ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మీ జీవితంలో ఇకపై జరిగే ప్రతి చిన్న సంఘటన కూడా ఒక అర్థం కలిగి ఉంటుంది. యాదృచ్ఛికం అనే మాట ఇక మీకు వర్తించదు. ఇక మొదటి సంకేతం ఏమిటంటే ఆ ప్రత్యక్ష ధైర్యం. ఇప్పటివరకు మీరు భయపడ్డ విషయాలపై ఇప్పుడు మాట్లాడాలనిపించడం మొదటి సంకేతం. ఇది సహజంగా రాదు, ఇది దైవబలంతో వచ్చే ధైర్యం. మీరొకప్పుడు మౌనంగా భరించిన పరిస్థితిని ఇప్పుడు ప్రశ్నించగలుగుతున్నారంటే అర్థం మీలో ఉన్న భయం తొలగిపోతోంది. ఈ ధైర్యం అహంకారం కాదు, ఇది ఆత్మబలం. మీరు ఇకపై మీ విలువ తెలుసుకుంటున్నారు. ఈ దశలో మీరు ఎవరికోసమైనా మీ ఆత్మను తాకట్టు పెట్టరు. ఇది మార్పు ప్రారంభం. ఈ ధైర్యాన్ని అణచకూడదు. ఇది మిమ్మల్ని కొత్త జీవితానికి తీసుకెళ్లే మలుపు.
ఇక రెండవ సంకేతం ఏమిటంటే భయం తగ్గిపోవడం. మీనరాశివారి జీవితంలో భయం ఒక పెద్ద పాత్ర పోషించింది. చిన్న విషయమైనా సరే దాని ఫలితాలెలా ఉంటాయో ముందే ఆలోచించి భయపడే స్వభావం ఉంటుంది. గట్టిగా మాట్లాడితే ఎవరైనా నోచుకుంటారేమో అనే భయం, నిర్ణయం తీసుకుంటే ఏదైనా తప్పవుతుందేమో అనే భయం, నిజం చెప్పితే సంబంధాలు తెగిపోతాయేమో అనే భయం. ఈ భయాల మధ్యే మీ జీవితం ఇప్పటివరకు సాగింది. కానీ ఇప్పుడు నెమ్మదిగా ఆ భయం తగ్గుతోంది. ఒకరోజు లేసి చూసినప్పుడు గతంలో భయపెట్టిన ఆలోచనలు ఇప్పుడంత బలంగా అనిపించవు. ఒకప్పుడు గుండె వేగంగా కొట్టుకునే పరిస్థితులు ఇప్పుడు సాధారణంగా అనిపిస్తాయి. ఇది యాదృచ్ఛిక మార్పు కాదు. ఇది కష్టాలు ముగిసే ముందు వచ్చే రెండవ ముఖ్యమైన సంకేతం. భయం తగ్గిపోవడం అంటే మీరు నిర్లక్ష్యంగా మారారని కాదు, మీరు లోపల బలంగా మారుతున్నారని అర్థం. మీ ఆత్మ ఇప్పుడు పరిస్థితులపై ఆధిపత్యం సాధిస్తోంది. ఒకప్పుడు మీరు పరిస్థితులకు లోబడి జీవించారు. ఇప్పుడు పరిస్థితులు మీకు లోబడి మారడం మొదలవుతోంది. ఇప్పటివరకు మీపై ఆధిపత్యం చెలాయించిన వ్యక్తులు, మాటలు, జ్ఞాపకాలు ఇప్పుడు మిమ్మల్ని అంతగా కదిలించలేకపోతున్నాయి. ఎవరో ఏదో అన్నా మీరు వెంటనే లోపల బాధపడటం తగ్గింది. ఇది హనుమంతుడి శక్తి మీ మీద పనిచేయడమని చెప్పే సంకేతం. ఈ దశలో చాలామంది మీనరాశివారు ఒక విచిత్రమైన ప్రశాంతతను అనుభవిస్తారు. బయట పరిస్థితులు మారకపోయినా లోపల మాత్రం ఒక నిశ్చలత ఏర్పడుతుంది. ఇది తుఫాను ముందు నిశ్శబ్దం కాదు.
విజయం ముందర స్థిరత్వం. భయం తగ్గినప్పుడు మనిషి నిజంగా జీవించడం మొదలుపెడతారు. మీరిప్పుడు ఆ కోవకు అడుగుపెడుతున్నారు. ఇకపై భయం మీ నిర్ణయాలను నియంత్రించదు. మీ అంతఃకరణే మీ మార్గదర్శి అవుతుంది. అలాగే మూడవ సంకేతం ఏమిటంటే ఒంటరిగా ఉండాలనిపించడం. ఈ సమయంలో మీనరాశివారికి అకస్మాత్తుగా ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇది డిప్రెషన్ కాదు, ఇది విరక్తి కాదు, ఇది ఆత్మశుద్ధి దశ. చాలామందికి ఇది అర్థం కాదు. అందుకే కొందరు మీ మీద తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరందరి నుంచి దూరంగా ఉండాలని అనుకోవడం, ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం, నిశ్శబ్దాన్ని ఇష్టపడటం మొదలవుతుంది. ఒకప్పుడు మీరందర్నీ సంతోషపెట్టాలని ప్రయత్నించేవారు. ఇప్పుడు మాత్రం మీ మనసుకు నచ్చినది చెయ్యాలనిపిస్తుంది. ఇది స్వార్థం కాదు. ఇది మీ జీవితంలో ఇప్పటివరకు మీరు ఇతరుల కోరికల ప్రకారం జీవించారు. ఇప్పుడు తొలిసారే మీ ఆత్మ మాట వినడం మొదలుపెట్టారు. ఈ ఒంటరితనంలోనే మీకు కొన్ని నిజాలు అర్థమవుతాయి. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు కేవలం అవసరానికి మాత్రమే దగ్గరయ్యారో స్పష్టంగా తెలుస్తుంది. ఇది కొంచెం బాధ కలిగించినా దీని తర్వాత వచ్చే స్పష్టత అమూల్యమైనది. హనుమంతుడు ఎప్పుడూ శరణాగతుణ్ణి ముందుగా ఒంటరిగా చేస్తాడు. ఎందుకంటే బయటి శబ్దం తగ్గినప్పుడే లోపలి దైవస్వరం వినిపిస్తుంది. మీకు ఇప్పుడు అదే జరుగుతోంది. ఈ దశలో మీరు గతాన్ని ఎక్కువగా గుర్తు చేసుకుంటారు. కొన్ని జ్ఞాపకాలు బాధపెడతాయి, కొన్ని పాఠాలు బోధిస్తాయి. ఇవన్నీ మీ జీవితంలో కొత్త అధ్యాయానికి సిద్ధం చేసే ప్రక్రియలో భాగమే. ఒంటరిగా ఉండాలనిపిస్తే భయపడకండి. ఈ ఒంటరితనం మిమ్మల్ని బలహీనుడిని చెయ్యదు. ఇది మీలోని నిజమైన శక్తిని మేల్కొలుపుతుంది. ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే పాత వ్యక్తి మళ్లీ కనిపించడం. కష్టాలు ముగిసే ముందు మీ జీవితంలో ఒక పాత వ్యక్తి తిరిగి ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి ఎవరో కావచ్చు, ఒకప్పుడు మీకు చాలా దగ్గరైన వ్యక్తి కావచ్చు, లేదా మీ జీవితంలో కీలకమైన పాత్ర పోషించి అకస్మాత్తుగా దూరమైన వ్యక్తి కావచ్చు. ఈ పునఃప్రవేశం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక అపూర్ణ అధ్యాయాన్ని ముగించడానికి వచ్చిన అవకాశం. మీ మనస్సులో ఇప్పటివరకు మిగిలిపోయిన సందేహాలకు, బాధలకు, ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ఈ వ్యక్తి వస్తాడు. కొన్ని సందర్భాలలో ఈ వ్యక్తి మీకు బాధపెట్టినవాడే కావచ్చు, కానీ ఇప్పుడు అతని పాత్ర వేరే. ఈసారి అతను మీకు ఒక పాఠం నేర్పడానికి వస్తాడు, లేదా మీకు క్షమను నేర్పడానికి వస్తాడు. మీరు గమనించాల్సింది అతను ఏమి చెబుతున్నాడో కాదు, అతను మీ జీవితంలో ఎందుకు తిరిగి వచ్చాడు. ప్రతి పునఃసమావేశం వెనక ఒక కారణం ఉంటుంది. కొంతమంది మీనరాశివారు ఈ సమయంలో పాత ప్రేమను, పాత స్నేహాన్ని, పాత సంబంధాన్ని తిరిగి చూడవచ్చు. ఇది తప్పనిసరిగా కలిసిపోతారని కాదు, కానీ ఒక స్పష్టత మాత్రం వస్తుంది. ఈ సంకేతం వచ్చినప్పుడు భావోద్వేగాలకు లోనవ్వకండి. నిశ్శబ్దంగా గమనించండి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఇకపై ఏ స్థాయిలో ఉండాలో కాలమే నిర్ణయిస్తుంది.
ఇక ఐదవ సంకేతం ఏమిటంటే కలలో హనుమంతుడి దర్శనం. ఈ దశలో మీనరాశి వారికి కలలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సాధారణ కలలు కాదు, గుర్తుండిపోయే కలలు. మేల్కొన్న తర్వాత కూడా మనసులో తిరుగుతూ ఉండే కలలు. కొంతమందికి హనుమంతుడు ప్రత్యక్షంగా కనిపించవచ్చు. కొంతమందికి ఆయన పేరు, రూపం, వాహనం లేదా ఆయనతో సంబంధం ఉన్న ఏదైనా గుర్తు కనిపించవచ్చు. ఇవన్నీ కూడా సంకేతాలే. కలలో హనుమంతుడు కనిపించడమంటే భయపడాల్సిన విషయం కాదు. అది రక్షణకు సూచన. మీ మీద ఉన్న ప్రమాదాలు తొలగిపోతున్నాయని అర్థం. కొన్ని సందర్భాలలో కలలు స్పష్టంగా ఉండవు, కానీ వాటి భావం బలంగా ఉంటుంది. మీరు కలలో ఏదో బలం, ధైర్యం, రక్షణ అనుభూతి పొందితే అది హనుమంతుడి ఆశీర్వాదమే. ఈ కలల తర్వాత మీ మనసులో ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇకపై ఏం జరిగినా భయపడాల్సిన అవసరం లేదన్న భావన వస్తుంది. ఇదే నిజమైన మార్పు. కలలను నిర్లక్ష్యం చేయకండి. అవి మీ ఆత్మతో దేవుడు మాట్లాడే మార్గాలు. ముఖ్యంగా ఈ సమయంలో వచ్చిన కలలు భవిష్యత్తుకు సంకేతాలు. ఇక చివరిగా ఆరవ సంకేతం ఏమిటంటే ఎస్ అనే పేరు లేదా అక్షరం ప్రభావం. ఈ సంకేతం చాలా సూక్ష్మమైనది, కానీ చాలా శక్తివంతమైనది. మీ జీవితంలో ఇప్పుడు ఎస్ అనే అక్షరం కలిగిన వ్యక్తి, స్థలం, పేరు లేదా సంఘటన ప్రాధాన్యం పొందుతుంది. ఈ అక్షరం ఉన్న వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు లేదా మీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఒక నిర్ణయానికి కారణం కావచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తి మీకు పరీక్షగా కూడా రావచ్చు. ఎస్ అక్షరం శక్తిని సూచిస్తుంది. ఇది శని, శక్తి, సాధన, స్థిరత్వం వంటి భావాలకు సంకేతం. మీ జీవితంలో ఇప్పుడు ఈ అక్షరం కనిపించడమంటే మీ కర్మఫలం మలుపు తిరుగుతోందని అర్థం. మీరు ఈ అక్షరాన్ని ఎక్కడెక్కడ చూస్తున్నారో గమనించండి. పేరు, సైన్ బోర్డు, డాక్యుమెంట్, మాటల్లో పునరావృతం. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ సంకేతాన్ని అర్థం చేసుకున్న వారికి జీవితం వేగంగా మారుతుంది. పట్టించుకోని వారికి అదే స్థితి కొనసాగుతుంది. ఇప్పటినుంచి మీ జీవితంలో చిన్న విషయాలకు కూడా అర్థం ఉంటుంది. ఎస్ అక్షరం మీకు దారి చూపే సూచికగా మారుతుంది. ఎస్ అక్షరం మీ జీవితాన్ని ఎలా మార్చబోతోంది? ఎస్ అనే అక్షరం మీ జీవితంలో ఇప్పటివరకు కూడా ఉంది, కానీ మీరు దాన్ని సాధారణంగా మాత్రమే చూశారు. ఇప్పుడు మాత్రం ఆ అక్షరం మీ జీవితంలో ఒక కీలక పాత్ర పోషించబోతోంది. ఇది పేరు మాత్రమే కాదు, ఇది ఒక శక్తి సంకేతం. శని ప్రభావం, సాధన ఫలం, స్థిరత్వం అనే మూడు భావాలు ఈ అక్షరానికి అనుసంధానమై ఉంటాయి. మీనరాశివారికి శని ప్రభావం ఎక్కువగా ఉండటం వలన జీవితంలో ఆలస్యంగా ఫలితాలనిస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్నది ఒక్కసారిగా జరగదు, కానీ జరిగినప్పుడు మాత్రం మీ ఊహకు మించిన స్థాయిలో జరుగుతుంది. ఎస్ అక్షరం ఆ మలుపుకు సూచిక. ఈ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. అతను మీకు సహాయం చేయవచ్చు లేదా మీ జీవితాన్ని మార్చే ఒక మాట చెప్పవచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తి మీకు అసహనం కలిగించవచ్చు, కానీ అదే వ్యక్తి ద్వారా మీకు మార్గం కనిపిస్తుంది.
కొంతమందికి ఎస్ అక్షరం ఉన్న సంస్థ, కార్యాలయం, పట్టణం లేదా డాక్యుమెంట్ ద్వారా మార్పు వస్తుంది. ఒక సంతకం, ఒక స్టాంప్, ఒక సెలక్షన్ లెటర్ ఇవన్నీ ఈ అక్షరంతో అనుసంధానమై ఉండవచ్చు. మీరు ఈ అక్షరాన్ని ఇప్పుడు ఎక్కువగా గమనిస్తున్నారంటే అది మీ అవచేతన మనస్సు సంకేతాలను పసిగట్టడం మొదలుపెట్టిందని అర్థం. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది కర్మ మార్పు దశ. ఈ దశలో మీరు తొందరపడకూడదు. ఎస్ అక్షరం ఉన్న ప్రతి విషయం మంచిదే అవుతుంది అని కాదు, కానీ కీలకమైనది మాత్రం ఇదే అక్షరంతో ముడపడి ఉంటుంది. కాబట్టి మీకు అప్రమత్తత అవసరం. ఈ అక్షరం మీకు నేర్పే ప్రధాన పాఠం ఓర్పు. మీరిప్పటి వరకు ఓర్పుతో జీవించారు. ఇప్పుడు ఆ ఓర్పుకు ఫలితం రాబోతోంది. కుటుంబంలో మార్పులు. ఎవరో ఒకరు కీలక పాత్ర పోషించబోతున్నారు. మీనరాశివారి జీవితంలో కుటుంబం చాలా ముఖ్యమైనది. మీరు బయట ఎంత బాధపడినా కుటుంబం కోసం మౌనంగా భరిస్తారు. మీ కోరికలను పక్కన పెట్టి కుటుంబ అవసరాలను ముందుకు పెడతారు. ఇప్పుడు కుటుంబంలో ఒక మార్పు జరగబోతోంది. ఈ మార్పు మొదట చిన్నగా అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. కుటుంబంలో ఎవరో ఒకరు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఈ వ్యక్తి మీకిప్పటివరకు పూర్తిగా అర్థం కాలేదేమో, లేదా మీరు తక్కువగా అంచనా వేసిన వ్యక్తి కావచ్చు. కానీ ఇప్పుడు అతని మాటలు, నిర్ణయాలు మీ జీవిత దిశను మార్చే అవకాశముంది. కొన్ని సందర్భాల్లో కుటుంబంలో ఉన్న విభేదాలు తగ్గుతాయి, కొన్ని అపార్థాలు తొలగిపోతాయి. మీరు ఎంతో కాలంగా కోరుకున్న సమాధానం ఇప్పుడు నెమ్మదిగా వస్తుంది. కొందరికి కుటుంబంలో కొత్త బాధ్యత వస్తుంది. అది మొదట భారంగా అనిపించవచ్చు, కానీ తరువాత అదే మీ స్థిరత్వానికి కారణమవుతుంది. ఈ బాధ్యత మీలో ఉన్న నాయకత్వాన్ని బయటకు తీస్తుంది.
ఈ దశలో కుటుంబ సభ్యులతో మాటల్లో జాగ్రత్త అవసరం. చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. అలాగే చిన్న ప్రేమ పెద్ద ఆశీర్వాదంగా మారే అవకాశం కూడా ఉంది. మీరు కుటుంబం కోసం చేసిన త్యాగాలు ఇప్పుడు దైవదృష్టికి వచ్చాయి. అందుకే కుటుంబం ద్వారానే మీకు రక్షణ, సహాయం, మార్గం లభించబోతోంది. ఆర్థికంగా ఊహించని మార్పులు. మీనరాశివారి ఆర్థిక జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక దశలో బాగా వస్తుంది, మరో దశలో పూర్తిగా ఆగిపోతుంది. ఈ హెచ్చుతగ్గులు మీకు మానసికంగా చాలా భారంగా మారాయి. ఇప్పుడు ఆర్థికంగా ఒక మార్పు రాబోతోంది. ఇది ఒక్కసారిగా భారీగా రావచ్చు, లేదా నెమ్మదిగా స్థిరంగా రావచ్చు. కానీ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇది మీరు ఊహించని మార్గంలో కాకుండా వేరే దారి ద్వారా రావచ్చు. మీరు ఎప్పుడో చేసిన సహాయం, ఎప్పుడో వదిలేసిన అవకాశం, ఎప్పుడో అనుకోకుండా చేసిన పని, ఇవన్నీ ఇప్పుడు ఫలితంగా మారే సమయం వచ్చింది. కొంతమందికి పాత బాకీలు రావచ్చు, కొంతమందికి కొత్త అవకాశాలు వస్తాయి, మరికొందరికి ఖర్చులు తగ్గిపోతాయి. ఇది కూడా ఒక లాభమే. ఈ దశలో మీరు డబ్బు విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరి మాటలు విని పెట్టుబడులు పెట్టకూడదు. మీ అంతఃకరణ అంటే మనసు చెప్పేదే వినాలి. ఆర్థికంగా మీ జీవితంలో ఇప్పుడొక శుద్ధి జరుగుతోంది. అనవసర ఖర్చులు, తప్పు అలవాట్లు, నష్టాల మార్గాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఈ మార్పు మిమ్మల్ని ధనవంతుడిని చేయడానికే కాదు, మానసిక ప్రశాంతత ఇవ్వడానికి ఎక్కువగా జరుగుతోంది.
ఉద్యోగం లేదా వ్యాపారంలో దైవ సహాయం. మీరు ఉద్యోగం లేదా వ్యాపారంలో మీరు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం రావడానికి ఆలస్యమైంది. దీనివల్ల మీలో నిరాశ పెరిగింది. మీ సామర్థ్యంపై కూడా సందేహం వచ్చింది. ఇప్పుడు దైవ సహాయం మొదలవుతోంది. ఇది ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, ఒక అవకాశం రూపంలో రావచ్చు, లేదా ఒక సమస్య తొలగిపోవడం రూపంలో రావచ్చు. మీరు చేస్తున్న పని చిన్నదైనా పెద్దదైనా ఇప్పుడు దానికి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. మీ మాట వినబడుతుంది, మీ పని గమనించబడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యత పెరగవచ్చు, కానీ అదే బాధ్యత భవిష్యత్తులో పదోన్నతికి కారణమవుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఒక స్థిరమైన కస్టమర్, ఒక నమ్మకమైన భాగస్వామి లభించవచ్చు. ఈ దశలో మీరు నిజాయితీగా ఉండాలి. దైవ సహాయం ఎప్పుడూ నేరుగా రాదు, కానీ సరైన దారిలో నడిచేవారిని తప్పకుండా పైకి తీసుకెళ్తుంది. మీకు ఎదురైన అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతున్నాయి. మీరు గమనించకపోయినా మీకోసం మార్గం సర్దుకుంటుంది. శత్రువుల నోరు మూయబడే సమయం. మీనరాశివారికి శత్రువులు ఎక్కువగా బహిరంగంగా ఉండరు, మీ దగ్గరే ఉంటారు. మీ మంచితనాన్ని ఉపయోగించుకుని వెనకనుంచి మాట్లాడతారు. ఇప్పటివరకు మీరు వారికి స్పందించలేదు, ప్రతీకారం కోరలేదు. ఇదే మీ బలం. ఇప్పుడు అదే మీకు రక్షణగా మారుతోంది. ఈ దశలో మీ మీద ఉన్న అపవాదాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ నిజాయితీ బయటపడుతుంది. మీరు మౌనంగా చేసిన పని మాట్లాడుతుంది. శత్రువులు మీ ముందు ఓడిపోరు, కాని వారి మాటలకు విలువ ఉండదు. వారి ప్రయత్నాలు ఫలించవు. ఇది శాశ్వత పరాజయం. మీరు ఈ సమయంలో ఎవరికీ చెడు కోరవద్దు, ఎవరి పతనం కోసం ప్రార్థించవద్దు. మీ నిశ్శబ్దమే మీ విజయానికి కారణం. దైవన్యాయం నెమ్మదిగా పనిచేస్తోంది, కానీ పనిచేసినప్పుడు తప్పుచేసేవారికి తప్పించుకునే మార్గం ఉండదు. ఇప్పటినుంచి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ వెనక ఒక అద్భుత శక్తి పనిచేస్తోంది. మీమీద నిందలు వేసిన వాళ్లే ఇప్పుడు మౌనంగా ఉండే పరిస్థితి వస్తుంది. మీనరాశివారికి హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంది. మీనరాశివారికి హనుమంతుడితో ఉన్న బంధం సాధారణమైనది కాదు. ఇది ఈ జన్మలో మొదలైన బంధం కాదు, గత జన్మల నుండి కొనసాగుతున్న ఆత్మ సంబంధం. అందుకే మీ జీవితంలో ఎంత కష్టం వచ్చినా చివరి క్షణంలో మాత్రం మీరు పూర్తిగా ఓడిపోరు. ఎవరో ఒకరు ఏదో ఒక శక్తి మిమ్మల్ని నిలబెడుతుంది. అదే హనుమంతుడి అనుగ్రహం. హనుమంతుడు బలం మాత్రమే కాదు, ఆయన భక్తుడి కన్నీటిని గమనించే దేవుడు. మీరు ఎప్పుడైతే ఎవరికీ చెప్పుకోలేని బాధతో రాత్రిళ్లు మౌనంగా ఏడిచారో ఆ ప్రతిక్షణం హనుమంతుడికి తెలుసు. మీరు అడగకపోయినా ఆయన చూశాడు. అందుకే ఇప్పుడు ఆయన జోక్యం మొదలైంది.
మీనరాశివారు సహజంగా శాంత స్వభావులు. గొడవలు కోరుకోరు, కాని లోపల మాత్రం ధైర్యం అపారంగా ఉంటుంది. ఆ ధైర్యాన్ని బయటకు తేవడానికి హనుమంతుడు సహాయం చేస్తాడు. ఇప్పుడది మొదలవుతోంది. ఈ దశలో మీకు అనుకోకుండా హనుమంతుడి పేరు వినిపించవచ్చు. ఎక్కడో ఒకచోట ఆయన గురించి మాట రావచ్చు. ఒక భజన, ఒక మంత్రం, ఒక ఆలయం మీ దృష్టికి రావచ్చు. ఇవన్నీ కూడా ఆయన సంకేతాలే.
హనుమంతుడి అనుగ్రహం వచ్చాక మీ జీవితంలో రెండు విషయాలు తప్పనిసరిగా మారుతాయి. ఒకటి, భయం తగ్గిపోతుంది. రెండవది, ధర్మంపై నమ్మకం పెరుగుతుంది. మీరు ఎవరికీ అన్యాయం చేయకుండా ముందుకు సాగాలనుకుంటారు. ఇది శక్తి కాదు, ఇదొక రక్షణ. మీ మీద ఉండ అపశక్తులు, చెడు దృష్టులు, దుష్ట సంకల్పాలు ఈ దశలో ఏమీ పనిచేయవు. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఒక అద్భుత రక్షణ వలయం ఏర్పడుతోంది. జనవరి 26వ తేదీన మీనరాశివారికి చాలా కీలకమైన రోజు. బయటకు చూస్తే సాధారణంగానే అనిపించవచ్చు, కానీ లోపల మాత్రం ఒక ప్రక్రియ మొదలవుతుంది. ఈ రోజు మీరు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, లేదా ఒక ఆలోచన మీ మనసులో బలంగా పాతుకుపోతుంది. ఈ రోజున మీరు వినే ఒక మాట, చూసే ఒక సంఘటన లేదా కలిసే ఒక వ్యక్తి భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతాడు. మీరు అప్పట్లో దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకోకపోయినా తరువాత గుర్తుకొస్తుంది. ఆర్థికంగా ఈరోజు చిన్న ఉపశమనం కనిపించవచ్చు, లేదా ఖర్చుల విషయంలో ఒక స్పష్టత వస్తుంది. డబ్బు కన్నా మానసికంగా భారంగా ఉన్న సమస్య కొంత తేలికపడుతుంది. కుటుంబంలో ఒక వ్యక్తితో మాట్లాడాల్సిన విషయం ఉంటే ఈరోజు మాట్లాడడం మంచిది. అపార్థాలు తగ్గే అవకాశం ఉంది. మీ మాటకు విలువ లభిస్తుంది. ఈరోజు మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే తొందరపాటు వద్దు. భావోద్వేగాల మీద నిర్ణయాలు తీసుకోకండి. నిశ్శబ్దంగా గమనించండి. హనుమంతుడు మీకు మార్గం చూపిస్తున్నాడు. జనవరి 27వ తేదీన మీనరాశివారికి అంతర్గత మార్పుల రోజు. ఈ రోజు మీరు బయట ఎక్కువగా మాట్లాడకపోయినా లోపల మాత్రం చాలా ఆలోచనలు జరుగుతాయి. కొన్ని పాత విషయాలు గుర్తుకు వస్తాయి. కొన్ని నిర్ణయాలు పునఃపరిశీలనకు వస్తాయి. ఈ రోజు మీకు ఒక అవకాశం కనిపించవచ్చు. అది చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దీని వెనక పెద్ద మార్పు దాగి ఉంటుంది. దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి ఒక సమాచారం రావచ్చు. అది పూర్తిగా స్పష్టంగా ఉండకపోవచ్చు, కానీ ఒక దారి చూపిస్తుంది. ఈ దారిని గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఈ రోజు మీకు ఒక హెచ్చరికలాంటిది. శరీరం కంటే మనసుకు ఎక్కువ విశ్రాంతి అవసరం. ఎక్కువగా ఆలోచించడం తగ్గించాలి. ఈ రోజు మీకు హనుమంతుడి శక్తి కలల్లో లేదా అంతర్గత భావనల రూపంలో స్పష్టంగా అనిపించవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నా అసలు ఒంటరిగా లేరన్న భావన కలుగుతుంది. ఇక జనవరి 28 మరియు 29 తేదీలు. ఈ రెండు రోజులు మీనరాశివారికి మార్పును స్పష్టంగా చూపించే రోజులు. ఇప్పటివరకు లోపల జరిగిన ప్రక్రియలు ఇప్పుడు బయట కనిపించడం మొదలవుతుంది. జనవరి 28న మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం లేదా మీరు చెప్పే ఒక మాట భవిష్యత్తులో మీ స్థితిని మార్చే అవకాశం ఉంది. ఈ రోజు మీలో ధైర్యం స్పష్టంగా కనిపిస్తుంది. జనవరి 29న మీకు ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉంది. అది డబ్బుతో సంబంధం ఉండవచ్చు, పనితో సంబంధం ఉండవచ్చు, లేదా కుటుంబంతో సంబంధం ఉండవచ్చు. ముఖ్యమైన విషయమేమిటంటే ఇది మీకు ఊరట ఇస్తుంది. ఈ రెండు రోజుల్లో మీ మీద ఉన్న ఒత్తిడి కొంత తగ్గుతుంది. మీరు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటారు.
గతంలో మిమ్మల్ని బాధించిన విషయం ఇప్పుడు అంతగా ప్రభావం చూపదు. ఇది కష్టాల ముగింపు దశ. పూర్తిగా అన్నీ మారిపోవు, కానీ దిశ మాత్రం స్పష్టంగా మారుతుంది. మీరు ఇకపై వెనక్కి కాదు, ముందుకే చూస్తారు. హనుమంతుడి మంత్రం జీవిత మార్పుకు మూలం. ఈ దశలో మంత్రం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మంత్రమంటే కేవలం పదాలు కాదు, అది ఆత్మను శక్తితో అనుసంధానించే మార్గం. మీనరాశివారు ఈ మంత్రాన్ని నిశ్శబ్దంగా భక్తితో జపిస్తే దాని ప్రభావం చాలా లోతుగా పనిచేస్తుంది. ఇది వెంటనే అద్భుతాలు చూపించకపోయినా నెమ్మదిగా కానీ శాశ్వతంగా కానీ మీలో ఒక మార్పును తీసుకొస్తుంది. ఈ మంత్రం మీ భయాన్ని తగ్గిస్తుంది, మీలో ధైర్యాన్ని పెంచుతుంది, మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తులను తొలగిస్తుంది. ముఖ్యంగా మీరు నిద్రపోయే ముందు ఈ మంత్రం జపిస్తే మీ కలలు కూడా చాలా ప్రశాంతంగా మారుతాయి. ఈ మంత్రాన్ని మీరు ఎవరికీ చూపించాల్సిన అవసరం లేదు. ఇది మీకు హనుమంతుడికి మధ్య ఉన్న బంధం. మీరు ఎంత నిజాయితీగా జపిస్తారో అంతే శక్తిగా అది పనిచేస్తుంది. జీవితంలో ప్రతి మార్పు బయటనుంచి రాదు, కొన్ని మార్పులు లోపల మొదలవుతాయి. ఈ మంత్రం అలాంటి అంతర్గత మార్పుకు మూలం. ఇక ఆ మంత్రమేమిటంటే ఓం నమో భగవతే హనుమతే మహాబలాయ నమః అనే మంత్రాన్ని నిత్యం 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. హనుమంతుడిపై నమ్మకం ఉంచండి, అలాగే మీమీద కూడా నమ్మకం ఉంచండి. ఈ రెండు కలిసినప్పుడు మీ జీవితంలో అసాధ్యమనేదే ఉండదు. ఇప్పటివరకు మీరు విన్న ప్రతి మాట ఒక కథ కాదు, ఒక హెచ్చరిక కాదు. ఇది హనుమంతుడు మీ జీవితానికిచ్చిన దైవ సంకేతం. మీరు ఇప్పటివరకు భరించిన బాధలు వృధా కావు. మీ కన్నీళ్లు దేవుడి దృష్టికి వెళ్లాయి. ఇకపై మీరు ఒంటరిగా లేరు. మీ వనక హనుమంతుడి బలం ఉంది. ఈ రోజు నుంచి మీరు చేసే ప్రతి ప్రయత్నం దైవరక్షణతో సాగుతుంది. మీపై చేసిన అపవాదాలు నెమ్మదిగా మౌనమవుతాయి. మీ నిజాయితీ మీకే ఆయుధంగా మారుతుంది. మీ జీవితంలో ఇప్పటినుంచి జరిగేది యాదృచ్ఛికం కాదు, అది దైవ సంకల్పం. ఈ వీడియోలో చెప్పిన సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తే భయపడకండి. అది కష్టాల ముగింపు సూచన అని అర్థం చేసుకోండి. ఈ మాటలు మీనరాశివారి హృదయాన్ని తాకితే ఇది మీకే పంపిన సందేశమని తెలుసుకోండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.